డెలివరీ బాయ్ అనుమానాస్పదంగా మృతి చెందాడు. డెలివరీ ఇవ్వడానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనుమానాస్పదంగా మృతి చెందడంతో ప్రస్తుతం అతనితో ఉన్నటువంటి డెలివరీ బాయ్స్ అంతా కూడా ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగిందండి? ఎవరు చనిపోయిన వ్యక్తి ఎవరు? అసలు ఏం జరిగింది? అతను చనిపోవడానికి కారణం ఏంటి?
అబ్బాయి డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాడు సార్. జస్ట్ డెలివరీ ఇవ్వడానికి వెళ్ళి పైన వాళ్ళ ఇంట్లో ఆ అమ్మాయి పని మనిషిని డెలివరీ ఇచ్చి మేడం గారు అన్నాడు. జస్ట్ రెస్పెక్ట్ ఇచ్చాడు. రెస్పెక్ట్, ఒక పర్సన్ రెస్పెక్ట్ ఇస్తే మనం కొట్టుకుంటూ వస్తామా కిందకి?
అవును, రాదు.
రాము కదా. అది వెంటనే అబ్బాయి అతను చేయి చేసుకున్నాడు. ఈ అబ్బాయి తిరిగి రెండు రెండు కొట్టాడు. కొట్టిన తర్వాత ఆయన కింద తీసుకొచ్చి అది మనం ఎలా కప్పుకోవాలో తెలియక ఆవిడ మీద చేయి చేసుకున్నాడని కప్పుకొని కిందకి తీసుకొచ్చి ఆ రూమ్ లో బట్టలు ఇప్పారు. బట్టలు ఇప్పితే మమ్మల్ని ఎలా చేయట్లేదు. బయట నుంచి మేము అరుస్తున్నాం కప్పుతామని.
లైవ్ లైవ్
లైవ్ కదా రికార్డింగ్ చెప్పండి. అది లైవ్ రికార్డింగ్ రికార్డింగ్ ప్లీజ్ అక్కడ పదండి.
రికార్డింగ్. ఏం జరిగింది చెప్పండి సార్.
నాకు తెలీదు, నేను ఇప్పుడు వచ్చి తెలుసుకోవడం కోసం ముందు జనాలు బయటికి వెళ్తే అక్కడ మాట్లాడుకుందాం.
అలా కాదు సార్, ఇప్పుడు వీళ్ళంతా ఆందోళన చేపడుతున్నారు.
మీరు మాట్లాడండి, అందరూ మాకు తెలియాలి కదా.
ఆందోళన చేపడుతున్నారు.
మీకు ఇందులో అబ్బాయి పేరేంటో తెలియదు అండి.
అవును సార్, డెలివరీకి 100 మంది ఉంటారు కదా, ఎవరికి తెలియదు.
అదే మరి మాట్లాడతారు.
ఏంటి సార్ కాంపౌండ్ అని చెప్పేసి అందరూ ఇక్కడ వాళ్ళు కూడా అడిగారు. మీకు సంబంధం ఏంటి? అబ్బాయి కాంపౌండ్ వాళ్ళు కాదు, మీకు ఏంటి సంబంధం అన్నారు. సంబంధం కాదు సార్, ఈవిడ అడిగింది అప్పుడు. సంబంధం కాదు, మేమందరం పబ్లిక్, వాళ్ళకైనా అవుతుంది మాకైనా అవుతుంది. అసలు ఏం చేశాడు అనేసి అంటే ఆడు ఏం చేశాడు మీకు తెలియ చెప్పరా చెప్పరా నా అబ్బాయిని తోసాడు.
అమ్మా, ఏం చూసారు నిన్న? ఎవరు అబ్బాయి ఎవరు?
అబ్బాయి ఎవరో మనకు తెలియదు మేడం. డెలివరీ బాయ్ అట. ఒక 22 సంవత్సరాలు ఉంటాయండి. అబ్బాయి ఎవరో మనకి తెలియదు.
అప్రాక్సిమేట్ ఏజ్ తెలియదు మేడం మాకు.
కాకపోతే కొట్టడం అనేది మేము చూసాం.
మాతో పాటు డెలివరీకి వచ్చారు.
ఇప్పుడు మేడం, ఎవరైనా సరే మన కళ్ళ ముందు ఒక మనిషిని కొడుతున్నారంటే ఎవరైనా మనుషులమే కదండి. మనమేం అడవిలో ఉండట్లేదు కదా, నలుగురిలో ఉంటున్నాం. అది కూడా నేను అడగకపోతున్నాండి.
పబ్లిక్ అడుగుతారు మేడం, పబ్లిక్ అడిగితే మాత్రం ఇష్టం వచ్చినట్టు చేస్తాం.
అందరూ మేము 15 మంది ఉన్నాం. మొన్న ఒక అమ్మాయికి అలా జరిగింది కదా, మళ్ళీ ఏ కాలో చెయ్యో ఇరుగుతుంది అనేసి.
దయచేసి మీరు వెళ్ళిన అక్కడ ఉంటే విషయం ఏంటో మాకు తెలియదు కదా, విషయం మాకు తెలియదు కదా.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి,
పదండి.
కాదు, మొన్న ఒక అమ్మాయికి ఇలా జరిగింది కదండి.
ఏం చూసారో చెప్పండి.